భాగ్యలక్ష్మమ్మ టెంపుల్ దగ్గర రేవంత్ రెడ్డి ఎంపీ గారు ఈటల రాజేందర్ గారి పైన చాలా దుర్మార్గమైనటువంటి భాష యూజ్ చేసి నీ అమ్మ నీ అబ్బా అని మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు నేను చెప్తా ఉన్నాను, నువ్వు ఒక పార్లమెంట్ సభ్యుడివి, నువ్వు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేస్తూ నువ్వు రేపు సమాజానికి ఏము సందేశం పంపించాలనుకుంటున్నావు ఒక్కసారి ఆలోచించాలి మిస్టర్ రేవంత్ రెడ్డి గారు. మీరు ఈరోజు ఒక బీసీ బిడ్డ అయినటువంటి రేపు ఈ రాష్ట్రానికి ఎదుగుతున్నటువంటి నాయకుడిగా భావించి ఆ నాయకుడిని తొక్కాలని కేసీఆర్ కనుసైగలో పనిచేస్తున్నటువంటి నువ్వు ఈరోజు రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ, నువ్వు మన ఈటల రాజేందర్ గారిని టార్గెట్ చేస్తూ ఈరోజు రేవంత్ రెడ్డి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు బిడ్డ. నువ్వు దీన్ని తప్పకుండా వెనక్కి తీసుకోవాలి. నువ్వు ఒక బీసీ వర్గం నాయకుడైనటువంటి ఈటల రాజేందర్ పైన నీ అబ్బా నీ అమ్మ అంటున్నావు, ఏం సంస్కారం నేర్చుకున్నావు ఒక్కసారి ఆలోచించాలి. ఈ రోజు నేను చెప్తా ఉన్నాను, యావత్ బీసీ సమాజం మొత్తం కూడా మేల్కొన్నది. ఈ బీసీ సమాజాన్ని అణగదొక్కాలంటే ఈటల రాజేందర్ అణగదొక్కాలని ఒక ఆలోచనతో కేసీఆర్ పన్నుతున్నటువంటి కుట్రలో భాగంగా నువ్వు కూడా దాంట్లో భాగస్వామ్యమై ఈ రోజు ఈటల రాజేందర్ పైన విషం చెబుతున్నావు బిడ్డ. ఇది తగదు సుమా. నువ్వు తప్పకుండా దీనిపైన క్షమాపణ చెప్పకపోతే ఈ ఉద్యమం ఇంకా ఘోరంగా ఉంటుంది. టీఆర్వైఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడిగా తెలంగాణ రైజింగ్ యూత్ ఫోర్స్ మీకు దీనికి మీకు డిమాండ్ చేస్తూ ఉంది. నువ్వు తప్పకుండా ఈ యొక్క వాక్యాన్ని ఉపసంహరించుకోకపోతే దీనిపైన పెద్ద ఎత్తున దుమారం జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు నువ్వు చెప్తా ఉన్నావు నా మీద 130 కేసులు అయినాయని చెప్పేసి, నువ్వేమైనా దేశానికి ఫ్రీడమ్ ఫైటర్గా కొట్లాడినావా లేకపోతే రాష్ట్రానికి ఫ్రీడమ్ ఫైటర్ కొట్లాడినావా? నీ మీద అయినా కేసులు ఏంది? 30 కేసులు, చీటింగ్ కేసులు, మరి అదేవిధంగా ఇప్పుడున్నటువంటి కబ్జా కేసులు, ఇలాంటి కేసులు ఉన్నాయి. ఇంకా 30 కేసులు ఏమున్నాయి? మా జనాన్ని రెచ్చగొట్టే కేసులు ఉన్నాయి. ఇంకా మిగతా కేసులు ఎస్సీ ఎస్టీ కేసులు మరియు చీటింగ్ కేసులు, భూ కబ్జా కేసులు, ఇలాంటి కేసులు ఉన్నాయి నీ దగ్గర. ఒక్కసారి నీకు నిజంగా సత్తా ఉంటే ఇవన్నీ తప్పని చెప్పేసి అమ్మవారి మీద కొట్టాయి. నేను అది చెప్తా ఉన్నాను. నువ్వు ఈరోజు ప్రజానాయకుడు అని చెప్పుకుంటా ఉన్నావు. ప్రజానాయకుడు, నిజమైన ప్రజానాయకుడు ఈటల రాజేందర్ గారు ఈరోజు. ఎందుకంటే ఆయన 7 సార్లు ఈరోజు ప్రజలకి మమ్మల్ని పొంది 7 సార్లు ఒక్కసారి కూడా అపజయం లేకుండా విజయం సాధించినటువంటి వ్యక్తి ఈటల రాజేందర్ గారు. 2 సార్లు మంత్రి చేసిరు. ఆరోగ్య శాఖ అనారోగ్య శాఖ ఉన్నటువంటి పేరుని ఆరోగ్య శాఖ మార్చినటువంటి ఘనత ఈటల రాజేందర్ గారికే దక్కింది. అది ఏ బిడ్డను అడిగినా చెప్తారు ఈరోజు యావత్ తెలంగాణలో ఉన్నటువంటి బిడ్డలని. ఆ రోజు కేసీఆర్ ఈటల రాజేందర్ గారు ఒక మంత్రిగా, ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రము ప్రథమంలో ఉండే ఆర్థికంగా ఈరోజు అప్పులో కూలిపోయిందంటే because of Etela Rajender గారు లేకపోవడం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మనందరం దయచేసి అర్థం చేసుకోవాలి యువకులారా, ఈ యొక్క రేవంత్ రెడ్డి 100% ఈరోజు మన బీఆర్ఎస్ పార్టీ కనసైగలో పనిచేస్తూ ఉన్నాడు. నేను నిజం చెప్తా ఉన్నాను. ఎందుకంటే హుజురాబాద్లో 20,000 మెంబర్షిప్ ఉంటుంది వాళ్ళకి. ఎంత వచ్చినాయి ఓట్లు? 3,000 వచ్చినాయి. అంటే కార్యకర్తలు కూడా ఆయనకు కాంగ్రెస్ పార్టీ ఓటు వేయాలంటే ఓట్లు అమ్ముకున్నారు కాబట్టి ఈరోజు ఈటల రాజేందర్ గారు అలా మాట్లాడాల్సి వచ్చింది. అయినా నేను అడుగుతాను, మునుగోడులో మీకు లాస్ట్ టైం మునుగోడులో దగ్గర దగ్గర మీరు ఒక ఎమ్మెల్యే టికెట్ని సాధించిన వాళ్ళు కనీసం మీ డిపాజిట్ కూడా దక్కలేని పరిస్థితిలో ఎందుకున్నారో ఒకసారి ఆలోచించాలి. అంటే మీ కార్యకర్తలు కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి అమ్ముడు పోయి, ఈటల రాజేందర్ గారు చెప్పింది 100% వాస్తవము. మీరు డబ్బులు తీసుకొని అమ్ముడు పోయారు కాబట్టి ఆ ఓట్లన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీకి పడ్డాయి ఈరోజు అక్కడ. కాబట్టి నేను చెప్తా ఉన్నాను, రేవంత్ రెడ్డి గారు నీ మీద ఏదో విషం చిమ్మడానికి ఈటల రాజేందర్కి అవసరం లేదు. ఎందుకంటే ఈ రోజు ఈటల రాజేందర్ గారు సింగరేణి గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని? జెన్కో మరి అదే ట్రాన్స్కో 15,000 కోట్లు అప్పుంది ఈరోజు సింగరేణికని మాట్లాడారు. ఈరోజు 3,000 కోట్లు సింగరేణిలో ఆరో లాభాలు ఉన్నటువంటి సింగరేణిలో 4,900 కోట్లకి అప్పుల చెట్లు జరిగిందని మాట్లాడారు. ఆ విషయంలో మాట్లాడుతూ మాట్లాడుతూ ఈ విధంగా కాంగ్రెస్ వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారని చెప్పి మాట్లాడితే నువ్వు ఈరోజు నీ అబ్బా నీ అమ్మ అని మాట్లాడతావా? ఎందుకు మరి మల్లారెడ్డి మీద నీకు అంత ప్రేమ? ఏనాడు మల్లారెడ్డి మాట్లాడినప్పుడు ఎందుకు నువ్వు భాగ్యలక్ష్మి టెంపుల్ దగ్గర పోలేదు? ఎందుకు కేసీఆర్ గారు కేటీఆర్ మీద నీకు అంత ప్రేమ? ఏ రోజు కేసీఆర్ గారు కేటీఆర్ గారు మాట్లాడినప్పుడు ఎందుకు భాగ్యలక్ష్మి టెంపుల్ దగ్గర పోలేదు? ప్రముఖ టీవీ ఛానల్లో నీ యొక్క బహిర్గతం మొత్తం బయట పెడతా ఉన్నారు. ఆ ఛానళ్ళ మీద ఎందుకు పోలేదు నువ్వు ఈరోజు? నేను అడుగుతా ఉన్నాను, నువ్వు ఈరోజు ఒక దొంగవి, ఒక లంగవి. ఎందుకంటే నువ్వు చేస్తున్నటువంటి భూ కబ్జాలు, నువ్వు చేస్తున్నటువంటి చిల్లర చేష్టలు అన్నీ తెలుసు అందరికీ సమాజానికి. నేను అడుగుతా ఉన్నాను, ఉప్పల్ నియోజకవర్గం ఈ అంబేద్కర్ సాక్షి చెప్తా ఉన్నాను నేను. ఈ ఉప్పల్ నియోజకవర్గంలో నువ్వు మల్కాజ్గిరిలో ఒక ఎంపీ అయిన తర్వాత ఎన్నిసార్లు మల్కాజ్గిరిలో తిరిగినా ఒకసారి చెప్పు. నువ్వు ఎన్ని నిధులు తెచ్చినా ఒకసారి చెప్పు. అసలు నువ్వు ఎక్కడ పోయినావు అని ప్రజలందరూ అనుకుంటారు. నువ్వు ప్రశ్నించే గొంతు అని నమ్మి నేను ఓట్లేసిరు. ఈ రోజు చెప్తా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీని పేరు తీసేసేయండి. ఎందుకు తీసేయాలి తెలుసా? కాంగ్రెస్ పార్టీకి ఏం పేరు పెట్టాలంటే ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ పార్టీకి ఎమ్మెల్యేలు సప్లై చేసే పార్టీ అని పెట్టుకోని మీరు. నువ్వు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అని చెప్పుకుంటున్నావు, సిగ్గుండాలే. మీ పార్టీ అందరు 12 మంది కలిసి మొత్తం కాంగ్రెస్ పార్టీ అంతా కలిసి విలీనం చేసి ఆల్రెడీ టీఆర్ఎస్ పార్టీలా. మరి ఇంకెక్కడ కాంగ్రెస్ పార్టీ నాకు అర్థం కాదు. నువ్వు ఈరోజు కాంగ్రెస్ పార్టీ పేరు ఏం పెట్టుకోవాలంటే మేము బీఆర్ఎస్ పార్టీకి ఎమ్మెల్యేలు సప్లై చేసే పార్టీ. అరే ప్రజలు మిమ్మల్ని కొంచెమైనా నమ్మి వెంటిలేటర్ మీద ఉన్నారు, అలా కాపాడాలి కాంగ్రెస్ పార్టీ అని కొంచెం నమ్మి మీకు ఆడో ఎన్నో ఓట్లు వేసి ఓ 10-20 సీట్లు ఇప్పిస్తే ఆ సీట్లు కూడా మీరు ఈరోజు వందల కోట్లకు అమ్ముకొని టీఆర్ఎస్ పార్టీతో కుమ్మక్కయ్యి మీ రోజు బీజేపీ పార్టీ అయినటువంటి ఈటల రాజేందర్ మీద విషం చిమ్ముతా ఉన్నారు. మేము ఒక బీసీ బిడ్డగా ఈరోజు ఈటల రాజేందర్కి మద్దతు తెలియజేస్తా ఉన్నాము. రేపు యావత్ బీసీ సమాజం మొత్తం కూడా ఇది నువ్వు కించపరిచినట్టు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈటల రాజేందర్ అంటే ఒక వ్యక్తి, ఈటల రాజేందర్ అంటే ఒక శక్తి. ఈయన అన్ని మతాలకి కలయికతో ఉన్నటువంటి ఏకైక నాయకుడు ఈటల రాజేందర్. ఈ తెలంగాణలో ఏ కులం లేదు, మతం లేదు, అన్ని వర్గాలని వ్యక్తిత్వానికి సహకరించేటువంటి నాయకుడు ఈటల రాజేందర్. అలాంటి నాయకుడి మీద నీ యొక్క మాటలు వెనక్కి తీసుకోకపోతే తప్పకుండా నీ ఇల్లు ముట్టడించడం జరుగుతుంది. తప్పకుండా నీ యొక్క నీకు నిజంగా దమ్ముంటే, ధైర్యం ఉంటే ఇదే మల్కాజ్గిరి నుంచి మళ్ళీ ఎంపీ పోటీ అయ్యి బిడ్డ నువ్వు గెలిచి చూపి. నువ్వు ఏం చేస్తావు? కొడంగల్ ఓడిపోతావు, ఈడికి వస్తావు, ఇది కూడా ఓడిపోతావు అని తెలిసి ఇంకో దోలాడుకుంటున్నావు. నీకు నిజంగా ఒక కాన్షియన్స్లో స్థిరంగా ఉండే పద్ధతి చేసుకో. ఎందుకు చెప్తానంటే ఈరోజు ఈటల రాజేందర్ గారు అదే స్థిరంగా కాన్షియన్స్లో స్థిరంగా ఉండి పనిచేస్తుండ్రు. మరి అలాంటి నాయకుడు మీరు ఇలా మాట్లాడడం తగదు సుమా అని చెప్పుకుంటూ నువ్వు ఈ మాటలు ఉపసంహరించకపోతే తప్పకుండా ఉద్యమం ఇంకో రూపంలో ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటావు.
జై ఈటల!
జై ఈటల.
జై గడ్డం.